ఇదేదో బర్త్డే పార్టీ అనుకునేరు కాదు పిల్లగాడు టెన్త్ పరీక్షలో ఫెయిల్ అయినందుకు చేస్తున్న పార్టీ నమ్మకుంటే కేక్ మీద ఏం రాసిందో చదువు టూ హండ్రెడ్ అవుట్ ఆఫ్ సిక్స్ ట్వంటీ ఫైవ్ థర్టీ టూ పర్సెంట్ పిల్లగాని పేరు అభిషేక్ ఎల్లప్ప చోలచ కూడా కర్ణాటక రాష్ట్రం బాగల కోట్లు ఒక ప్రైవేట్ బాల చదివి టెన్త్ పరీక్షలు రాసి ఫేలైతే తిట్టుడో కొట్టుడో చేయకుండా రెండు కేకులు తెప్పించి కట్ చేయించిండు పిల్లగాని తోటి ఇదేం పద్ధతి ఫెయిల్ అయితే గిట్లా సెలబ్రేషన్ చేసుకోండి ఏంటి అని అడుగుతే పిల్లగాడు టెన్త్ లో ఫెయిల్ అయ్యాడు లైఫ్ లో కాదు కదా ఈ తాప కాకుంటే వచ్చే తాప అప్పుడు కాకుంటే వచ్చే తాప పాస్ అవుతాడు అయినా చదువుకుంటేనే బతుకుతారా లేకుంటే డెవలప్ గారా మా ఓడు ఫెయిల్ అయినా అనే పరిశాన్ పెట్టుకోవద్దు అందుకే గిట్లా ఫెయిల్ ను కూడా సెలబ్రేట్ చేస్తున్నామని చెప్తున్నాడట ఆరిట్లా ఆరు సబ్జెక్టులు ఫెయిల్ అయినందుకు దోస్తు కాలం తేడిపిస్తుంటే అది చూసి తండ్రి పిల్లగానికి ఈ తీర్ల ఇచ్చిండు ఇట్లా ఇంటి అంత ధైర్యం ఇచ్చేట వాళ్ళకు వచ్చేసారి ఎట్లా పెట్టి పాస్ అయి చూపెడతా అని నమ్మకంగా చెప్తుండట ఫెయిల్ అయిన బాధను పక్కకు పెట్టిన ఈ అభిషేక్ ముందు సత్తి నాను కట్టి ఎన్నో సత్తి పాస్ ఆగకంత ఏడకి ఇష్టపడుతుంది పాస్ ఆగి కూడా కానీ పిల్లలను పిల్లల లేక కాకుండా మార్కులు సంపాదించే మిషన్ లెక్క వెంచుతున్న తల్లిదండ్రులు ఉన్న ఈ కాలంలా ఇసోంటి తల్లిదండ్రులను చూస్తుంటే నిజంగా గ్రేట్ అనిపిస్తున్నదిలే పరీక్షల ఫెయిల్ అయితే అసలు వాళ్ళు ఎందుకు ఫెయిల్ అయినరు తప్పు పిలగాళ్లదా వాళ్ళకి అర్ధమేట చెప్పలేకపోయిన సార్లు టీచర్లదా లేకుంటే ఇంటికాళ్ళ చదువుకునే పరిస్థితులు కల్పించలేని తల్లిదండ్రులదా అడ్డగోల అలవాట్లు నేర్పిస్తున్న సమాజానిదా అని అసలే ఆలోచన చేస్తలేరు